నిన్న నాగలాపురంలో దాదాపుగా గర్సు తోలారు, 100 ట్రిప్పుల పైనే తోలారు.
100 ట్రిప్పులు
మరి ఎవరు పర్మిషన్తో తోలారు?
బైక్ నుండి కూడా
బైచిగేరోళ్ళు తోలుతున్నారు, ఎవరు పర్మిషన్తో తోలుతున్నారు? అదేవిధంగా బైపాస్కి రోజు గర్సు తోలుతున్నారు, ఎవరు పర్మిషన్ ఇచ్చారు? అవి ఎందుకు మీకు కండ్లకు కనిపించట్లే?
డే అన్నట్టు కొడుతున్నారు.
ఓన్లీ మాధవ్ది కనిపిస్తుంది కళ్ళకి. ఇది రాసే వాళ్ళు ఇవన్నీ ఎందుకు కనిపించట్లే? బైపాస్కి రోజు తోలుతున్నారు.
రాత్రి పగలు దొరుకుతున్నారు, 15 ట్రిప్పులు దొరుకుతున్నాయి.
మేడం, మీరు ఒక బాధ్యతాయుతమైన నాయకురాలుగా ఎందుకు సంఘటనా స్థలానికి వెళ్ళి మీరు వాటిని అడ్డుకునే ప్రయత్నం చేయలేకపోతున్నారు మేడం?
ప్రతిదీ నేనే చెయ్యాలి. ఈరోజు నేను మా కార్యకర్తలతోన, మా కార్యకర్తల కష్టాలతోన రోజు బిజీగా ఉంటున్నాను. ఎవ్రీడే వాళ్ళకి వచ్చిన డౌట్స్ కానీ వాళ్ళు చేస్తున్నట్టు ఈరోజు మేము కూటమిలో ఉన్నాము, అందరితో మేము చర్చించాలి, అందరితో చేయాలి. వీళ్ళందరూ చూసుకుంటున్నారు దాన్ని. రోజు మేము ఎంఆర్ఓకి చెప్తున్నాము, సబ్ కలెక్టర్కి చెప్తున్నాము, అందరికీ చెప్తున్నాము, సిఏలకు చెప్తున్నాము. అది పర్మిషన్ లేకుండా అంటే వాంటెడ్గా ఇక్కడ వాళ్ళన్నీ తోలుతున్నా కూడా వాంటెడ్గా పర్మిషన్ తీసుకున్న వాళ్ళపైనే రాస్తున్నారు అంటే ఇది కక్షనా కాదా, కుట్రపూరితమా కాదా? మీరు ఎంక్వైరీ చేయండి. ఇప్పుడు బైపాస్కి ఎప్పటి నుంచి తోలుతున్నారు, నాగలాపురంలోనే ఎన్ని ట్రిప్పులు తోలుతున్నారు, మిగతా గ్రామాల్లోన తోలుతున్నారా లేదా, మీరు ఎంక్వైరీ చేయండి. అంటే ఓన్లీ గుడిసె కృష్ణమ్మ పైన ఆమెను రాజకీయంగా దెబ్బతీయాలి అనే కేవలం ఒకే ఒక ఇంటెన్షన్తోన, ఆమెకు మంచి పేరుంది, ఆమెను ఎట్టి పరిస్థితుల్లో రాజకీయంగా ఎదగనీయకూడదు, ఆమెను భౌతికంగా కూడా ఏదో చేయాలని ఒక ఉద్దేశంతోన ఈరోజు నా పైన, నిజంగా నేను సీరియస్గా చెప్తున్నాను, ఈరోజు నా పైన ఇన్ని కుట్రలు పన్నుతున్నారు. ఒక మహిళను ఈరోజు ఇంత దారుణంగా మీరు మాట్లాడుతుంటే సోషల్ మీడియాలో కానీ మిగతా చోట్ల కానీ మేం ఖచ్చితంగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. ఎంతటి వరకైనా నేను పోరాడగలను.
రైట్.
మురళనా అనా మురళనా
ఉండు చిట్టి,
నేనే చెప్పేదా, మీరు ఏమైనా క్వశ్చన్లు వేస్తారు?
మీరే చెప్పేసేయండి అక్క, మీరే చెప్పేసి, మీరే చెప్ప స్టార్ట్.
మీ ఫస్ట్ మీ వర్ష చెప్పండి, నెక్స్ట్ మేము అడుగుతాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను డిఎస్పి గారిని కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. గత కొన్ని రోజులుగా నా పైన వస్తున్నటువంటి ఒక ప్రధానమైన పత్రికల్లో నా పైన వస్తున్నటువంటి ఆరోపణలకు నేను నిన్ననే క్లారిఫికేషన్ ఇచ్చాను. అయినా కూడా ఈరోజు మళ్ళీ అదే ప్రధాన పత్రికల్లో మళ్ళీ నా పైన రాయడం జరిగింది. దీన్ని ఇక్కడితో స్టాప్ చేయాలనే ఉద్దేశంతోన, ఎందుకంటే ఈరోజు నా పైన రాజకీయంగా అయితేనేమి అన్ని రకాలుగా, అంటే ఈ అమ్మాయి 20 ఇయర్స్ నుంచి రాజకీయాల్లో ఉంది, యాక్టివ్గా ఉంది, ఒక బీసీ మహిళ ఇంత యాక్టివ్గా ముందుకు పోతుంది కాబట్టి ఈ అమ్మాయిని మానసికంగా క్షోభ పెట్టి వ్యక్తిత్వ హననం చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు నా పైన కుట్రలు పన్నుతున్నారు, కుతంత్రాలు చేస్తున్నారు. దీని వెనక ఎవరో మోటివేషన్ అయితే 100% ఉంది. ఆ మోటివేషన్ ఫలితంగానే ఈరోజు నా పైన వరుసగా అంటే కనీసం ఈరోజు నేను 2004లో ఎమ్మెల్యేగా పోటీ చేశాను, మాజీ ఇన్ఛార్జిగా ఉన్నాను. 2017 నుంచి 22 వరకు food commission member, quasi judicial post, అదేవిధంగా ఇప్పుడు టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా ఉన్నాను. ఇన్ని పదవులు ఉన్నా కూడా నా పైన రాసేటప్పుడు కనీస వివరణ, అసలు ఏంటి ఇది నిజమేనా అని కనీస వివరణ అడగాలి. నేను తోలుతున్నాను గరుసు, అదేమి లేకుండా నా ప్రధాన అనుచరుడు, ఎస్ ఇక్కడ ఉండే వాళ్ళు అందరూ నా ప్రధాన అనుచరులే. నేను నిన్ననే క్లారిఫికేషన్ ఇచ్చాను. ఆదోనిలోన ఉన్నటువంటి నా టీడీపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా నా వాళ్ళే, వాళ్ళకి ఎటువంటి హాని జరిగినా నేను ముందుండి పోరాడతానని చెప్పి నిన్న కూడా అన్నాను. అయినా అవేమి లేకుండా మళ్ళీ ఈరోజు సేమ్ పత్రికల్లోన మళ్ళీ గుడిసె కృష్ణమ్మ ప్రధాన అనుచరుడు అని చెప్పి పర్మిషన్ లేదని చెప్పి మేము పర్మిషన్ తీసుకున్నాం. ఎంఆర్ఓ గారు ఎన్ఓసి తీసుకున్నాం, మేము ఎంఆర్ఓ దగ్గర, డీడీ దగ్గర తీసుకున్నాం. అది 3వ తారీఖు అయిపోతే మేము ఎక్స్టెండ్ కోసం వెళ్ళాము. అవి పర్యావరణ హితంగా కూడా కొన్ని రావాలి, అమెండ్మెంట్ చేశారమ్మా, టైం పడుతుంది అన్నందుకు వెయిట్ చేస్తున్నాం. ఈ గరుసు అనేది మేమేమో అక్రమంగా చేయట్లేదు. గరుసు అనేది ఈరోజు జిల్లాలో చూడండి, ఒక ADONI మాత్రమే గరుసు పర్మిషన్ తీసుకున్నారు. ఇంకెక్కడ కానీ గరుసు ఒకసారి డీడీ మైన్స్లో వెళ్ళి మీరు కనుక్కోండి. మేము ఎప్పుడైతే ఎమ్మెల్యే గారు అమ్మ ఇది కంపల్సరీగా పర్మిషన్ తీసుకుంటేనే చేయండి, లేకపోతే లేదు అని ఈయనకి ఇచ్చేటప్పుడు, మాధవ్ గారికి ఇచ్చేటప్పుడు చెప్పారు. ఇంతకుముందు గవర్నమెంట్లో తీసుకున్నారో లేదో తెలియదు. రాయల్టీ పేపర్స్ చూపించాం నిన్న, మీకు పర్మిషన్ పేపర్ తీసి చూపించాం. అయినా కూడా మరి ఈరోజు వార్తలు రాశారంటే 100% నా పైన కుట్రపూర్వం జరుగుతుంది, కుట్ర పన్నినారు, కక్ష కట్టారు, నన్ను రాజకీయంగా సమాధి చేయాలి అంటే బీసీ మహిళలు రాజకీయం చేయకూడదా? 20 సంవత్సరాలుగా నేను ఒక అవినీతి లేకుండా, మచ్చ లేకుండా ఈరోజు రాజకీయంలో ఉన్నాను, రాజకీయం చేస్తున్నాను. కర్నూలు జిల్లాలో ప్రధానంగా ఉన్నటువంటి ఒక వాల్మీకి బోయ బిడ్డగా ఈరోజు చేస్తున్న నా పైన అసూయ పరులు కొంతమంది వెనక ఉండి ఈరోజు నడిపిస్తున్నారు. కానీ బెదిరి లేదు, భయపడేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఈ తాటాకు చప్పుళ్లకు భయపడే ప్రసక్తే లేదు. ఇలాగే నా పైన రాసుకుంటూ పోతే ఎంత దూరమైనా నేను వెళ్ళగలను. ఎందుకంటే నేను నిజంగా తప్పు చేసింటే ఎస్ తప్పు చేశాను అని నేను అడుగుతుంటిని, కానీ నేను తప్పు చేయలేదు. ఆయన కూడా అన్ని పర్మిషన్లు ఉన్నాయి అని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ రాస్తున్నారు, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నారు. అంటే ఏంటి మోటివ్ ఏంటి అంటే నన్ను రాజకీయంగా సమాధి చేయాలి, ఈమె యాక్టివ్గా ఉంది, రోజు రోజుకి ఈమెకు ఆదరణ పెరుగుతుంది, ఆ ఆదరణను చూసి ఓర్వలేక చాలామంది కుట్రల ఫలితమే ఇదంతా.
ఇంకా మీరు ఏమని కంప్లైంట్ ఇచ్చారు? డిఎస్పీ గారు మీకు ఏమని బదులు ఇచ్చారు అది చెప్పండి.
నేను ఇదే చెప్పాను, నా పైన కుట్ర జరిగింది, కుట్రపూరితంగా నన్ను ఇరికించాలని చూస్తున్నారు. నా పైన ఈరోజు సమాజంలోన మాకంటూ ఒక పరువు ప్రతిష్ట ఉంది, దాన్ని దెబ్బతీయాలని చూస్తున్నారు అని చెప్పి క్యారెక్టర్ అసాసినేషన్ అంటే గుడిసె కృష్ణమ్మకు ఒక క్యారెక్టర్ ఉంది, దాన్ని దెబ్బతీయడానికి ఇప్పుడు ఏమంటున్నారు దొంగ.
క్యారెక్టర్ అసాసినేషన్.
ఇప్పుడు సోషల్ మీడియాలో చూడండి, మహానటి దొంగ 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 అంటే నేను దొంగనా? ఇక్కడ గర్సు వ్యాపారం చేస్తున్నది ఎవరు?
పర్మిషన్ ఎవరి పేరు మీద ఉంది?
పర్మిషన్ ఎవరి పేరు మీద ఉంది? అవేమి చూసుకోకుండా గుడిసె కృష్ణమ్మ దొంగది అంటే దీన్ని మీరే చూడాలి. ADONI ప్రజలకు నేను తెలియజేసుకునేదటి, ఇన్ని సంవత్సరాలుగా 2004 నుంచి ఇప్పటి వరకు నేను ఎలా బతికాను, ఎలా ఉన్నాను అంటే నా రాజకీయ ఎదుగుదల చూసి ఓర్వలేకే ఈరోజు ఇంకా ఏదైనా జరగచ్చు, భవిష్యత్తులో నా పైన భౌతిక దాడి కూడా చేయొచ్చు. ఎంతటి వరకైనా మేబీ నన్ను ఏం చేయాలన్నా అంతం చేయాలనేది కూడా చూడొచ్చు, చెప్పలేం కదా.
మేడం, అదే పత్రికలో మైనింగ్ డీడీ గారు వివరణ ఇస్తూ కేవలం ఇచ్చింది టీసీ మాత్రమే, అనుమతులు లేదని చెప్పేసి కూడా వివరణ ఇచ్చారు మేడం.
టీసీ అంటే తాత్కాలిక పర్మిషన్ ఇస్తారు, ఎప్పుడైనా శాశ్వత పర్మిషన్ ఎవ్వరికి ఇవ్వరు, తాత్కాలిక పర్మిషన్ ఇస్తారు. ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి మనము దాన్ని రెన్యువల్ చేసుకుంటూ పోవాలి. రెన్యువల్ అంటే ఇప్పుడు మళ్ళీ అవి చేంజ్ అయినాయి, పర్యావరణం సంబంధించిన అనుమతులు తీసుకోవాలని చెప్పడం వలన అది లేట్ అయిపోయింది ప్రాసెస్.
గర్సుకి ఇంతవరకు మన డిస్టిక్లో ఎక్కడ కూడా పర్మిషన్ అనేది లేదు. అందరూ వాళ్ళ వాళ్ళ దీంట్లో చేసుకుంటున్నారు. గర్సుకు పర్మిషన్ లేదు కాబట్టి గర్సు అనేది దొరకదు, ఇలా ఇసుకలాగా దొరకదు. కొండల మధ్యలో కొంచెం మట్టి ఉంటుంది కాబట్టి తీసుకున్న తర్వాత ఆ కొండ ఇంకా తర్వాత నెక్స్ట్కు పోవాలి. దానివల్లే ఇవ్వరు, తాత్కాలిక పరిమితులే ఇస్తారు.
కాబట్టి శాశ్వత పర్మిషన్లు ఇవ్వరు. ఇది ఏమీ తెలియకుండా ఊకన కొల్లగొడుతున్నారు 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 అని చెప్పి రాయడం అనేది చాలా ఇది.
టూ మంత్స్కి ఒకసారి.
నా క్యారెక్టర్ అసాసినేషన్ అనేది నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. దీన్ని ఖచ్చితంగా కేసు పెట్టాల్సిందే, వాళ్లకు కఠినమైన శిక్ష పడాల్సిందే. భవిష్యత్తులో ఏ మహిళకి మళ్ళీ ఇలాంటివి జరగకూడదు. నేను గట్టిగా పోరాడతాను. ఇంతకు ముందే మీరే చూశారు, ఆయన కూడా చెప్పాడు డబ్బులు అడిగారు అని, అది కూడా తీస్తాం బయటికి, అది కూడా బయటికి తీస్తాం. తర్వాత సోషల్ మీడియాలో కూడా నా పైన అనేక ఆరోపణలు చేస్తున్నారు, వాటిని అన్నిటిని కూడా అన్నీ తీసుకున్నాను, దానిపైన కూడా నేను కేసు పెడతాను. ఎందుకంటే ఈరోజు గుడిసె కృష్ణమ్మ అంటే ఒక క్లీన్ చీట్, నా మచ్చ నా ప్రతిష్టకు భంగం కలిగేలా సోషల్ మీడియాలో కూడా ఈరోజు నా పైన వ్యక్తిత్వ హననం జరుగుతుంది. ఎవరిచ్చారు మీకు? నన్ను చూసారా? నా పేరు మీద ఉంది పర్మిషను, మాధవ్ అనే పేరు పైన పర్మిషన్ ఉంది. అంటే ఇంతమంది నా కార్యకర్తల తరపున నేను పోరాటం చేస్తుంటే చూసి ఓర్వలేక ఈరోజు కొంతమంది కావాలనే మోటివ్ చేసి వాళ్ళని రెచ్చగొట్టి నా మీదకు పంపిస్తున్నారు. కాబట్టి దీన్ని 100% నేను తీవ్రంగా ఖండిస్తాను. దీనికోసం ఎంతవరకైనా నేను పోరాటం చేస్తాను.
అక్క, ఈ మోటివేషన్ అని అంటున్నారు కదా, వాళ్ళ వెనకాల ఎవరున్నారు? ఏమైనా సమాచారం మీ దగ్గర ఏమైనా ఉందా?
నా వెనక శత్రువులు ఎవరున్నారో మీకు అందరికీ తెలుసు, ADONI ప్రజలందరికీ తెలుసు. గుడిసె కృష్ణమ్మకు ఎంతమంది శత్రువులు ఉన్నారో అనేది ప్రజలందరికీ తెలుసు.
ఇంతవరకు రాజకీయం శత్రువులు ఉన్నారు, ఇప్పుడు
వాళ్ళకే తెలుసు. వాళ్ళ విఘ్నతగా వదిలేస్తాను నేను. ఈ చూస్తున్నటువంటి ADONI ప్రజలైతేనేమి, నన్ను శత్రువుగా భావించే వాళ్ళకు కానీ నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, ఒక ఆడపిల్ల మీద పడి ఏడవడం ఎందుకు మీకు? దమ్ముంటే మీరు కూడా రాజకీయంగా ఫైట్ చేయండి, అంతేగాని నా క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం అనేది మీకెవరు ఇచ్చారు? రాజ్యాంగంలో నాకు ఉంది హక్కు. ఎలా మాట్లాడతారు మీరు? సోషల్ మీడియాలోన గుడిసె కృష్ణమ్మ దొంగదని ఎలా మాట్లాడతారు? తప్పు కదా. మీకు అక్క చెల్లెళ్ళు లేరా? నిజంగా నేను అట్లా చేసింటే ఇప్పుడు నేను ఛాలెంజ్ చేస్తున్నాను వాళ్ళకి. నేను ఒక్క రూపాయి అవినీతి చేసింటే ఛాలెంజ్ చేస్తున్నాను, నిరూపించండి. మీరు ఎవరో మాటలు విని మీ జీవితాలు నాశనం చేసుకోవద్దండి. సోషల్ మీడియాలో ఉండే వాళ్ళకి నేను ఒకటే తెలియజేస్తున్నాను, కామెంట్లు పెట్టే వాళ్ళకి ఒకటే తెలియజేస్తున్నాను, గుడిసె కృష్ణమ్మ వ్యక్తిత్వం తెలుసుకొని మీరు మాట్లాడండి. ఎవరో చెప్పుడు మాటలు విని ఎవరో రెచ్చగొడితే మీరు కామెంట్లు రాయడం ఆపండి ఫస్ట్. ఎందుకంటే ఈరోజు నాది ఒకటే కాదు, సొంతంగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెల మీద కూడా ఇలాంటివి, అంటే రాష్ట్రంలోన ఒక మహిళ రాజకీయంగా ఎదుగుతుంది అంటే ఓర్వలేకపోతున్నారు. ఎవరైనా సరే, బీసీ మహిళ అయినా సరే, ఇంకొక మహిళ అయినా సరే, ఇంకొక మహిళ అయినా సరే, ఎందుకు ఇది ఇదిగిని ఇలాగే వదిలేస్తే 100% రేపు పొద్దున నాది ఇంక డిఫరెంట్ డిఫరెంట్గా మాట్లాడతారు. కాబట్టి ఈ రోజుతోనే ఇది అంతమైపోవాలనే ఉద్దేశంతోన నేను డిఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నేను రేపు కూడా ఎస్పీ గారికి ఇదే కంప్లైంట్ ఎస్పీ గారికి కూడా ఇస్తాను. ఇక్కడితో నేనైతే వదలను. నా ప్రధాన పత్రికల్లో నా పేరు ఒక పేపర్లోన 3 సార్లు రాయడం అనేది ఏంటి? కక్ష కాకపోతే మరి ఏంటి?
మేడం, ప్రభుత్వం మీదే కదా, అధిష్టానం దృష్టికి మీరు ఎందుకు తీసుకుపోవడం లేదు ఇలాంటి విషయాలు?
100% ఇన్ని రోజులు ఇంక వదిలేద్దాం, ఇవన్నీ గొడవలు వద్దు గొడవలు వద్దు అనుకున్నాం. బట్ నిన్న పేపర్ చూసిన తర్వాత 100% దీన్ని ఖండించాలి. ఖండించకపోతే నేను నిజంగా ప్రజల దృష్టిలో నేను దొంగలాగా అవుతాననే ఉద్దేశంతోనే నేను మీ అందరినీ పిలిచాను. మీరందరూ వచ్చారు, మీరు తీసుకున్నారు. నేను అక్కడ ఒకటే చెప్పాను, ప్రధాన అనుచరులు నాకు అందరూ ప్రధాన అనుచరులే. వాళ్ళు చేసే ప్రతి పని కూడా మేము చూస్తుంటాం, బాగా చేయండి అంటాం, అంతేగాని మేమే చేపిస్తున్నట్టు లెక్క. ఇది 100% దీన్ని ఇక్కడితో అయితే వదలను. నేను మా నారా లోకేష్ సార్ దృష్టికి తీసుకెళ్తాను, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాను. ఎందుకంటే ఒక బీసీ మహిళ ఇన్ని సంవత్సరాలుగా ఒక మచ్చ లేకుండా రాజకీయంలో ఉన్నాను కాబట్టి నేను ధైర్యంగా పోరాడుతున్నాను. దానికి మీ మద్దతు కూడా కావాలని, ADONI ప్రజల మద్దతు కూడా కావాలని నేను సవిరంగా తెలియజేసుకుంటున్నాను.
మేడం, పరిమితికి మించి మీకు ఇచ్చిన తాత్కాలిక అనుమతి కాకుండా పరిమితి మించి గరుసు తీసుకెళ్తున్నాం ఒక వాదన, ఇంకోటి అధికారులు తాత్కాలిక పరిమితి మాత్రమే ఉందని చెప్పి అధికారులు చెప్తున్నారు.
పరిమితికి మించిన
ఇంకోటి అక్కడ సంబంధిత రైతులు కూడా ఫిర్యాదు చేశారని చెప్పి అంటున్నారు.
కరెక్టే. నిన్న వచ్చిన పేపర్లోన సర్వే నెంబర్ 1 మాకు ఎస్కొండాపురంలో ఇచ్చారు. ఆమె సర్వే నెంబర్ 116లో ఉంది. సర్వే నెంబర్ 1 ఎక్కడ, 116 ఎక్కడ, మీరే వెళ్ళి చూడండి, లొకేషన్ వెళ్ళి చూడండి.
లొకేషన్ పోయి చూడండి.
మీరు ఎవరో అదే చెప్తున్నాను నేను, ఎవరో చెప్పినంత మాత్రాన కాదు.
ఇదంతా కుట్ర.
సర్వే నెంబర్ ఎక్కడుంది, సర్వే నెంబర్ 1 మాకిచ్చిన పర్మిషన్ ఎక్కడుంది, ఆమె ఆరోపణలు చేసిన భూమి ఎక్కడుంది చూస్తే మీకు ఆమెను కుట్రపూరితంగానే ఆమెను కూడా ప్రలోభాలు పెట్టి ఆమెతో కూడా కంప్లైంట్ ఇచ్చారు. మీరు చూడండి.
అంటే తాత్కాలికంగా రోజు ఎంత మరి పరిమితి మించి ఎక్కువ తీసుకెళ్తున్నారు గరుసు అండి, అదొక వాదన ఆరోపణ.
ఎక్కడ చేసినారు, ఎక్కడ చేసి
చేసేవాళ్ళు అనేక ఆరోపణలు చేస్తారయ్యా, అనేక ఆరోపణలు. ఇంతకు ముందు వైసీపీ ప్రభుత్వంలో అసలు పర్మిషన్ ఉందా లేదో దాన్ని వెలికి తీయండి ఫస్ట్. ఎన్ని కొండలు గుల్ల చేశారో చూడండి ఫస్ట్ దాన్ని. మేము పర్మిషన్ అంటే మేము న్యాయబద్ధంగా చేస్తే మా పైన ఆరోపణలు, అన్యాయంగా చేస్తే మాత్రం పట్టించుకోరు. సో మీరు అంటున్నారు మీ టీడీపీయే మీ పత్రిక అని, అది వాళ్ళే తెలుసుకోవాలి ఎందుకు ఇలా టార్గెట్ చేస్తున్నారు, మా ప్రభుత్వంలోనే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అనేది అది చేయాలి.
550 చెప్పు, 550 క్యూబిక్ మీటర్లకి పర్మిషన్ ఇచ్చినారు. ఇప్పటి వరకు 100 క్యూబిక్ మీటర్లు కూడా కొట్టలేదు. ఎందుకంటే మాకు రాయల్టీ పేపర్స్ వచ్చి 100 days just 20 days బ్యాకే వచ్చినాయి.
20 days.
ఇమీడియట్గా పర్మిషన్ అయిపోయింది.
అది
ఇంకా మాకు
ఇప్పుడు ఈయన మైనింగ్ ఆఫీస్ చుట్టూ ఈయనే తిరిగేది, మహాదేవ్ అనే వ్యక్తి.
మాకు పనులు ఉంటాయి కాబట్టి ఆ పిల్లలు
మహాదేవ్ అనే వ్యక్తి స్వయంగా మాధవ్ అన్న బంధువు, ఈయనే తిరుగుతాడు, ఈయనే చూసుకుంటాడు టోటల్గా. ఈయన ఏదైనా డౌట్ వస్తే ఆయన్ని అడుగుతారు ఎట్లా చేయాలి ఏంటనేది. కాబట్టి పర్మిషన్స్ వరకు వీళ్ళిద్దరు చూస్తారు, గైడ్ చేస్తున్నారు.
పర్మిషన్స్ వరకు మేము ఎట్లా గైడ్ చేస్తున్నాము. ఎందుకంటే టీడీపీ ప్రభుత్వంలో పార్థసారథన్న సారథ్యంలో ఆదోన్లో ఎటువంటి అవినీతి జరగకూడదని అన్న అదే పనిగా చెప్పి పర్మిషన్స్ కానీ ఎలాగ పోవాలి, ఎలాగ గైడ్ చేయాలని అన్న నాకు చెప్పినాడు. తర్వాత వీళ్ళకి నేను చెప్పాను, అది గైడ్ లైన్స్ అని చదివి అవన్నీ చేశాం. సో మాకు 550 క్యూబిక్ మీటర్లకి పర్మిషన్ అప్లై చేస్తే వాళ్ళు 550 మీటర్లకు గాను ఆ రాయల్టీ పేపర్స్ మాకు పంపించారు.
చాలా ప్రాసెస్ పట్టింది ఇది.
దాంట్లో 100, 100, 120 అంటే ఇంతవరకు ఆ గరుసు తీశారు. తర్వాత పర్మిషన్ అయిపోయింది. పర్మిషన్ అయిన వెంటనే మేము ఎమ్మెల్యే గారికి చెప్తే, సరే ఇప్పుడు కొత్తగా 2 అమెండ్మెంట్ చేశారు, ఆ రెండు ఎక్స్ట్రా జీవో ప్రకారం ఇంకొక ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ సర్టిఫికేట్ కూడా కావాలన్నారు.
జీవోలు ఇచ్చారు.
సరే ఈ డ్యూ ప్రాసెస్లో డీడీ కూడా మారిపోయారు, కొత్త డీడీ గారు వచ్చారు.
విజయవాడలో ఇస్తారు అది.
సో ఈ జరుగుతుంది కాబట్టి మేము వెళ్ళి అప్లై చేయాలి కాబట్టి మేము ఆపేసాం. మేమైతే మైనింగ్ చేయట్లేదు. అక్కడ ఓన్లీ జేసీబీతో ఆ చుట్టుపక్కల ఉన్న రోడ్లు అవి చేసుకోవాలని, ఎందుకంటే మాకు ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఉన్నాయి కానీ అమ్ముకోవడానికి లేవు. ఆఫ్టర్ 3 నవంబర్ కాబట్టి దానికోసం మేము అక్కడ పెట్టాము జేసీబీని అంతే. నిన్న సబ్ కలెక్టర్ గారు కూడా విజిట్ చేశారు, ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేశాము, ఓకే అన్నారు. లేకపోతే ఆయన సీజ్ చేసేవాళ్ళు. మాకు పర్మిషన్ ఉంది కాబట్టి విజిట్ సబ్ కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారు కూడా విజిట్ చేసి చెక్ చేసి ఓకే మీరు క్లియరెన్స్ సర్టిఫికేట్లు కూడా తెచ్చుకోండి, తెచ్చుకొని మీరు స్టార్ట్ చేసుకోండి అని చెప్పారు.
ఇప్పుడు ఇంకొకటి అడుగుతున్నది కరెక్ట్.